Hi, this is Dinesh Gangasani. Welcome to my channel. Think about this. ప్రజలకి వైద్య సదుపాయాలు సంరక్షణ అందించాల్సిన భాధ్యత ఆయా రాష్ట్ర ప్రభుత్వాలదని చెప్పేసి సుప్రీంకోర్టు కీలకమైన తీర్పు వెలువరించడం జరిగింది. అంతేకాకుండా ప్రైవేట్ ఆసుపత్రుల ఫార్మసీలో వసూలు చేస్తున్నటువంటి అధిక ధరలని విధానపరమైన నిర్ణయాలతో నియంత్రించాలని, రోగులు దోపిడీకి గురి కాకుండా మార్గదర్శకాలను రూపొందించాలని చెప్పేసి సుప్రీంకోర్టు ధర్మాసనం కీలకమైన తీర్పుని వెలువరించడం జరిగిందండి. జస్టిస్ సూర్యకాంత్, జస్టిస్ ఎన్ కోటేశ్వరన్ కోటేశ్వర్ సింగ్లతో కూడినటువంటి ధర్మాసనం ఈ విధమైన తీర్పులు ఇవ్వడం జరిగింది. ఏది ఏమైనా ఇలాంటి మంచి తీర్పుని ఇచ్చినటువంటి సుప్రీంకోర్టుని నా ఛానల్ త్రూ నా వ్యక్తిగతంగా నేను అభినందనలు తెలియజేస్తున్నాను. దీనిపైన మీ అభిప్రాయాన్ని నాకు కామెంట్ రూపంలో తెలియజేయండి. ఇట్లు దినేష్ గంగసాని.